ప్రజలారా, ఒక్క క్షణం ఆలోచించండి. మిమ్మల్ని దోచుకునేవారు కావాలా, లేక గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ మిమ్మల్ని కంటిరెప్పలా కాపాడుకునే నాయకులు కావాలా? ఒక్కసారి ఆలోచించండి అంటున్న 2019లో స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న సర్పంచ్లు, వార్డు మెంబర్ల పూర్తి వివరాల్లోకి వెళ్తే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం జఫర్గఢ్ మండలంలోని కూనూర్, తిడుగు, సాగరం గ్రామంలో స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థులను Naa News ప్రతినిధి అనిల్ కుమార్ పలకరించగా, సర్పంచ్ అభ్యర్థులు మాట్లాడుతూ గతంలో ప్రధాన పార్టీల నాయకులు సర్పంచ్లుగా గెలిచి గ్రామానికి చేసిన మంచి ఏమీ లేదని, గ్రామానికి అవసరమైన త్రాగునీరు, సైడ్ డ్రైనేజ్ కాల్వలు, వీధి లైట్లు, గ్రామాల్లోని అంతర్గత రోడ్లు నిర్మిస్తామని హామీలు ఇచ్చి గెలిచాక తాము బాగుపడతారే తప్ప గ్రామాన్ని బాగు చేసిందేమీ లేదని, అందుకే మా గ్రామాలను మేమే అభివృద్ధి చేసుకునేందుకు మేమే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నామంటున్న విషయాన్ని వారి మాటల్లోనే విందాం.
ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నమ్మొద్దు. రెడ్డి సామాజిక వర్గాలకు సబ్సిడీ ట్రాక్టర్లు లబ్ధి పొందిండ్రు. గోపాలమిత్ర 3 సంవత్సరాలే శంకుస్థాపన చేసి, మరి కూనూరు ఆకేరు వాగు నుండి చెర్ల వరకు పీడిఏ ఛానల్ ఒక కాలువ తీసి చేస్తామని వాగ్దానాలు చేస్తాను, వచ్చి చేస్తలేరు. అది అట్లే ఉండిపోయింది. ఇది రైతులందరికీ ఇది చెప్పుకోలేని ద్రోహం. రైతులందరికీ ద్రోహం చేసినట్టే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పటి వరకు వాగుకు ఆ కాలువ లేదు, వాగుల నుంచి వాగుకే పోతున్నాయి నీళ్లు. మిషన్ భగీరథ చేసిన అటువంటి పనులు ఇప్పుడు ఇంటింటికి నల్ల నీరు పొందుతలేదు. నేను గెలిచిన వెంటనే ప్రతి ఇంటింటికి నల్ల వచ్చే విధంగా, తాగునీటి నీరు ఉండే విధంగా అందరికీ కృషి చేస్తాను. కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు వస్తాయి, దాని నుండి కాబట్టి దానిని దృష్టిలో ఉంచుకొని ప్రతి వార్డును ఉన్న డ్రైనేజ్ సమస్యలను నా సంతృప్తితోని పూర్తి చేస్తాను. లేకపోవడం వల్ల వాళ్ళు వలసపోతారు. అలాంటి పనులను ఉపాధి హామీ కింద వాళ్ళను వ్యవసాయానికైనా ఎట్లయినా వాళ్ళను ఉండేటట్టు, గ్రామంలో ఉండేటట్టు స్కీల్ నుండి ఆ నిధుల ద్వారా ఈ విలేజ్ నుండి పోకుండా రైతులను వాళ్లకు కలిగినటువంటి సహాయం అందిస్తాను. వృత్తి విద్యా పనిని కల్పిస్తాను.
జఫర్గఢ్ మండలం. నా పేరు నాగరాజు. స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా సాగరం నుండి పోటీ చేయడం జరుగుతుంది. నేను గ్రామంలో ఉన్న సమస్యలను చూసి యువత ముందుకొస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనే అంశం మీద నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటు చూసినా అన్యాయం, అక్రమాలు తప్ప అభివృద్ధి అనేదే లేదు. మాటల వరకే చెప్తున్నారు కానీ అభివృద్ధి మాత్రం శూన్యం. గత 5 ఏళ్ళు చూసిన పాలన శూన్యం. తెలంగాణ వచ్చినాక ఇంటికో ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిన ప్రభుత్వం వచ్చినా కూడా ఇక్కడ దాకా పల్లెల్లో కూడా పథకాలు అందడం లేదు. ఈ పథకాలు ఎటుపోతాయి అంటే లీడర్ల జేబులకు డబ్బులుగా పోతారు. ఏ పని చేయాలన్నా కమిషన్లు దండుకుంటున్నారు. జఫర్గఢ్ మండలంలో సాగరంకు మొట్టమొదటిగా డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది. అలా పూర్తిగా అన్యాయం జరిగింది. ఇంతవరకు ముగ్గు పోసిన దాఖలాలు పేరుకు మాత్రం పేపర్ల మాత్రం డబుల్ బెడ్రూమ్లు సాగరం కేటాయించడం మాత్రం వస్తుంది. ఇట్లాంటి చూసి చూడలేకనే యువతగా ముంగడికి రావడం జరిగింది. ఈ గ్రామాల అభివృద్ధి జరగాలంటే యువత ముందుకు రావాలనే అంశంతోనే నేను ముందుకు రావడం జరిగింది. దీనికి సహకారంగా గ్రామ పెద్దలు, యువకులు, మేధావులు అందరూ సహకరించి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మాదారపు విజయ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
పోటీ చేస్తాను.
స్వతంత్ర అభ్యర్థిగా. చెరువు నీళ్లు తెప్పించుకుంటాం, బస్సు తెప్పించుకుంటాం. బస్సు లేదు అసలు. బ్రిడ్జి సమస్య, బ్రిడ్జి కూడా కంప్లీట్ చేసేటట్టు ప్రయత్నం చేస్తాం. సీసీ రోడ్లు లేవు, సైడ్ కాలువలు లేవు, అదే మనకు లేవు కాబట్టి చెప్తాను.
వీధి లైట్.
వీధి లైట్లు.
మా ప్రజలకు నమస్కారం. మా భార్యను స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఊరిలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడానికి కృషి చేస్తా. ముఖ్యంగా ధ్వంస చెరువు నీళ్లు తీసుకురావడానికి ప్రత్యేకంగా కృషి చేస్తా. ఎందుకంటే మా ఊరి చిరకాల కోరిక ధ్వంస చెరువుకు నీళ్లు తీసుకురావడం. ఆ కోరికను అధికారుల దృష్టికి తీసుకుపోయి నీళ్లు తీసుకురావడానికి సకల ప్రయత్నాలు చేసినా నీళ్లు తీసుకొస్తా. మళ్ళీ రెండవ విషయం, వాగుల బ్రిడ్జి సగం వారికి ఆగి మళ్ళీ నత్తనడక నడుతుంది. ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేయిస్తా. ముందు నాకు అధికారుల దగ్గర పోయి ముందు నడిచి కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తా. ఊళ్ళు విలేజ్లో వీధి లైట్లు, సైడ్ కాలువలు, పోతే బస్సు ఇంపార్టెంట్ బస్సు సౌకర్యం లేదు ఊళ్ళో, బస్సు సౌకర్యం కల్పిస్తా. వాటర్ ప్రాబ్లం ఎండాకాలం వస్తే చాలా ప్రాబ్లం ఉంది. వాటర్ ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తా. ఊళ్ళో ఉన్న సమస్యలన్నిటి కొరకు ముందు నడిచి సమస్యలన్నీ పరిష్కరించడానికి ముందుకు వస్తున్నాను. కాబట్టి.